Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు తమకు చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నామని, ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని కామెంట్స్ చాలా మంది అడగడం జరుగుతుంది. అంతేకాకుండా డాక్టర్ గారికి కూడా పర్సనల్గా కాల్ చేసి అడుగుతున్నారు. సో వారి కొరకు ఈరోజు నేను స్త్రీల జనన స్థలాల వద్ద అసౌకర్యం కలిగేటటువంటి దురదలు కానివ్వండి, వాసన కానివ్వండి, లేదనంటే స్రవాలు కారణం కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్, దద్దుల వల్ల లేదంటే చిన్న చిన్నగా పొట్టు లేవడం, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని వారు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ని వారు ఎవరితో షేర్ చేసుకోవాలన్నా కూడా వారికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి అప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయే చిట్కా అనేది ఈ సమస్యలన్నింటినీ కూడా, అంటే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ కూడా వారు తగ్గించుకోవచ్చు. అయితే ముఖ్యంగా దీనికి చేయవలసిందల్లా ఏంటి అని అంటే, మనకు స్త్రీలు ఎప్పుడు కానీ వారికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే వారి పార్ట్నర్తో, అంటే వారి భర్తతో చెప్పుకొని సొల్యూషన్ తీసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. వారికి వారే దాచుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది పెరుగుతుందే కానీ తగ్గదు. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే వారు రతికి దూరంగా ఉండవలసిన అవసరం వస్తుంది. దానివల్ల ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ అనేటివి మగవారిలోనే కాదు ఆడవారిలో కూడా సహజంగా ఉంటూనే ఉంటాయి. ఏ ప్రాబ్లం మగవారికి ఉన్నా ఆడవారితోని, ఆడవారితో ఉన్న మగవారితో షేర్ చేసుకోవడం వల్ల మీ ప్రాబ్లం సగం సొల్యూషన్ లభిస్తుంది. సో ఇంతకుముందు కూడా నేను చాలా రకాల ప్రాబ్లమ్స్ గురించి కూడా ఇలాగే చెప్పాను. సో దయచేసి ఈ విషయాన్ని మాత్రం అందరూ గమనించండి. ఓకే, అయితే ఇకపోతే మనం డైరెక్ట్గా మనము చిట్కాలకు వచ్చేద్దాం. స్త్రీల జనన స్థలాల వద్ద కలిగేటటువంటి అసౌకర్యమైనటువంటి అనేక వ్యాధులకు, ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే దానిమ్మ చెట్టు యొక్క బెరడు. మనకు దానిమ్మ చెట్టు సహజంగా మన అందరి ఇళ్లలో దాదాపుగా పెరుగుతూనే ఉంటుంది. కొంచెం పెద్ద చెట్లను తీసుకోండి, ఓకేనా. కొంచెం పెద్ద చెట్టు ఏం చేయాలంటే బెరడును చెక్కాలి. ఒక కత్తితో కానీ దేంతో కానీ బెరడును చెక్కండి. అలా తీసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి, ఓకేనా. ఇలా బెరడు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని కషాయం కాచాలి. కషాయం అంటే ఏంటి? చిన్న చిన్న ముక్కల్ని మెత్తగా దంచి కానీ పొడిలా చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని సరిపడంత అందులో వేసి బాగా మరగనిచ్చిన తర్వాత అది ఒక పావు లీటర్ నీరుగా ఇంకిపోవడం జరుగుతుంది. దాన్నే కషాయం అంటారు. దాన్ని వడబోసుకొని ఆ కషాయాన్ని కనుక మన జనస్థలాల వద్ద కలుగుతూ ఉన్నట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే చెడు వాసన రావడము, దురదలు రావడము, దద్దులు రావడము, ఫంగస్ ఇన్ఫెక్షన్, అలాగే స్రవాలు కావడం, ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. కొంత టైం మాత్రం తీసుకుంటుంది, 2 నుంచి 3 వారాల టైం మాత్రం పడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే, మేము ఒకవేళ మెడిసిన్ కానీ ఆర్డర్ ఎవరి ద్వారా చేసినా సరే మీరు ఆర్డర్ పొందే ముందు మేము ఏదైతే మెన్షన్ చేసామో అదే మొబైల్ నుంచి మాత్రమే కాల్స్ వస్తూ ఉంటాయి. వేరే ఇతర ఏ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినా దయచేసి వాటికి స్పందించొద్దు. చాలా మంది కూడా స్పామర్స్ బారిన పడుతున్నారు. వారు ఏం చేస్తున్నారంటే మీరు యూట్యూబ్లో నెంబర్ పెట్టడం వల్ల వారు ఆ నెంబర్ తీసుకొని నాటు వైద్యం పేరు చెప్పి వారికి దొంగ మెడిసిన్ అంటగట్టడం జరుగుతుంది. సో దయచేసి అలాంటి ఏవి కూడా మీరు ప్రలోభాలకు లోను కావద్దు. మేము ఏదైతే యూట్యూబ్లో మెన్షన్ చేసే నెంబర్ ఉందో వాటి ద్వారా మాత్రమే మేము కాల్స్ చేయడం జరుగుతుంది. దయచేసి వాటిని మాత్రమే మీరు తీసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.